ఇల్లు అవి మునిగిపోయినాయండి మేడం గారు.
నీళ్ళలోకి నీళ్ళు
వచ్చేస్తున్నాయండి, అక్కడ నుంచొని ఉన్నారు. కానీ కాలువ డైరెక్ట్ కాలువకి వెళ్ళిపోయేదండి.
ఇప్పుడు ఇక నీళ్ళు ఎట్లా వెళ్తాయి ఇటు?
ఆ కాలువ నీరు కింద అదిగోండి, ఆ గోడ అవతల ఉందండి.
పైన కాలువ ఉంది మేడం.
గోడ అవతల ఉంది.
ఆ కాలు అక్కడ ఫుల్ అయిపోయిందా?
ఆ గోడ మూలన్నీ అడ్డొచ్చేసిందండి.
ఓకే, ఒక్క నిమిషం. ఇది మనం ఎక్కడ ఉన్నాం చెప్పండి.
లొకేషన్.
ఈ కాలువనే కవర్ చేస్తారా?
అది ఒకటి ప్లస్ ఇక్కడ ఒక లేఅవుట్
లేఅవుట్ కాలువని మొత్తం కొట్టించేసారు.
వైడర్ చేయడం డెప్త్ చేయడం.
తహసీల్దార్ మీరేనా? ఎంపీడీ?
ఇప్పుడు కొత్త మన కొత్తపల్లిలో అక్కడ కాలనీలో వాటర్ వచ్చిందండి, అక్కడ ఉన్నారు.
ఓకే, సరే.
ఇక్కడ కాంపౌండ్ వేశారు మేడం ఈ మెంబర్లో. ఈ లేఅవుట్ వల్ల, ఈ కాంపౌండ్ వల్ల అలా వెళ్ళాల్సిన వాటర్ కింద ఇలా వచ్చాయి.
అంటే అలా కాదు, ఇంతకు ముందు వర్షాలు, పెద్ద వర్షాలు ఎప్పుడు పడినాయి?
ఇలా కిందకు వచ్చేసిందండి నీరు. ఇంతకు ముందు ఒక సంవత్సరం కింద పడ్డాకేనండి, అంత ఎక్కువ కాదు. ఇప్పుడు ఎక్కువ అయినా సరే అప్పుడు వచ్చేది కదండి ఊరి మీదకి. ఇప్పుడు ఈ గోడ అది అడ్డొచ్చి డైరెక్ట్గా ఊరిలోకి వచ్చేస్తుందండి.
అసలు ఒక్క గోడ వల్ల ఎంత చెక్ చేశారా?
కాలువ కూడా
అదండి.
చుట్టూ లేఅవుట్లు అయిపోవడం వల్ల కాలువలు పూడుకుపోయినాయి మేడం. దానివల్ల వాటర్ ఫ్లో
సరే, దీనికి క్యాష్మెంట్ ఏరియా ఏది దీనికి?
పైన అదే గంగవరం.
నేచురల్ డ్రైన్స్ మేడం, కొండల మీద వచ్చేవి రాజు ట్యాంక్ అని ఉంటుంది మేడం.
రంపచోడవరం నుంచి సీతపల్లి వాగు నుంచి అక్కడి నుంచి వస్తాయండి వాటర్.
ఏ వాగది?
మొత్తం నేచురల్ డ్రైన్ అవుతుంది సీతపల్లి.
సీతపల్లి సీతపల్లి కాడ నుంచి ఎట్టుకొచ్చి కాలువ వస్తుంది.
సరే, నాకు దీనిపైన
నేను వచ్చి.
కానీ ఈ బురద ఎందుకు వచ్చింది?
పైన
ఎక్కడి నుంచి?
ఈ రోడ్డు అవతల ఆ రోడ్డు అక్కడ కూడా గీస్తే రాదు మేడం.
ఆ
అంటే ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే
అక్కడ కూడా దిగేస్తే రాదు మేడం. అక్కడ కూడా ఎలా చేస్తాం అనుకోండి, ఆ నీరు
ఇది జాలి పెట్టాలి.
జాలి పెడితే ఇందులోకి రాకపోయినా అది బ్లాక్ అవుతుంది కదా, అది ఉపయోగం లేదు.
అది బ్లాక్ అయిపోతుంది.
అంటే జాలి వాటర్లో ఏమి అబ్స్ట్రక్ట్ చేయొద్దు మేడం.
కానీ మీకు మట్టి అబ్స్ట్రక్ట్ అయినా మీకు వాటర్ ఫ్లో తగ్గిపోద్ది, ఆ పెట్టిన దాని ఉపయోగం ఉండదు.
మేడం అదే అంటే మొత్తం చేసేయాలి.